హాయ్ అండి, ఈరోజు నేను home made chocolate recipes prepare చేస్తున్నాను. అన్నిటికంటే ముందు మనం ఒక బౌల్ తీసుకోవాలి మెజర్మెంట్కి. ఒక బౌల్ కోకో పౌడరు, ఒక బౌలు జాగ్రీ పౌడరు, ఒక బౌలు గీ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత దీన్ని డబల్ బాయిల్డ్ మెథడ్లో ఈ విధంగా మెల్ట్ చేసుకోవాలన్నమాట. కింద గిన్నెలో వాటర్ వేసుకుని వాటర్ బాయిల్ అవుతూ ఉండగా మనం ప్రిపేర్ చేసుకున్న బౌల్ దాని మీద పెట్టుకోవాలి. ఈ విధంగా మెల్ట్ అవుతూ ఉంటుంది. మెల్ట్ అయిన తర్వాత మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం దీన్ని డబుల్ బాయిల్డ్ మెథడ్లోనే చేసుకోవాలి. చాలా ఈజీగా అయిపోతుందండి, ఎంతో టైం కూడా పట్టదు. ముందుగానే ప్లేట్ని గీతో గ్రీస్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న చాక్లెట్ పేస్ట్ని దీంట్లో వేసుకుని ప్లేట్పై స్పూన్తో ఈ విధంగా అప్లై చేసుకోవాలి. ఈ విధంగా సెట్ చేసుకున్న తర్వాత మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్తో మళ్ళీ గార్నిష్ చేసుకోవచ్చు. ఇది ఆప్షనల్ అండి. ఫస్ట్ అయితే మనం డ్రై ఫ్రూట్స్ వేసాం కాబట్టి ఇప్పుడు వేసుకున్న వేసుకోకపోయినా ఏం ప్రాబ్లం ఏమి ఉండదు. నేనైతే వేసాను. తర్వాత దీన్ని ఒక టూ త్రీ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఫ్రిడ్జ్లోంచి పెట్టిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుంటే ఈ విధంగా వస్తుంది అనమాట. నేను కట్ చేస్తున్నాను లేదా మా పిల్లలు తినేస్తూనే ఉన్నారు. ఇది నోట్లో పెట్టుకొని వెంటనే మెత్తగా కరిగిపోతూ ఉంటుంది, మెల్ట్ అయిపోతూ ఉంటుంది అనమాట. ఎన్ని తిన్నా తినాలనిపిస్తూ ఉంటుంది. చివరి వరకు ఇవి మాత్రం మిగిలాయి. గీ ఫ్లేవర్ మాత్రం బాగా తెలుస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you for watching.